Hi friends, welcome back to K V channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం తలుపుల సంతలో ఉన్నాము. ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఇక్కడ పొట్టి పిల్లలు ఉన్నాయి. ఒకసారి మనం అడుగుదాం ఇవి ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినా చెప్తాను ఇవి?
పెట్టేసాను.
ఆ? కొన్నారా? కొన్నారా? ఎంతటితో బేరమైంది?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర, పద్నాలుగు వేల ఐదు వందలు అండి. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ బేరం అయిపోయిందంట. బాగున్నాయి చూడండి ఇవి పొట్టి పిల్లలన్నీ. ఆ, ఒక్కొక్కటి పన్నెండు కేలు పై పన్నెండు కేలు పడుతుంది ఇది. పది కేలు పది కేలు పది కేలు పడేలాగా ఉందంట ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన ఉన్నారండి, మనం ఒకసారి పక్కకి వెళ్ళి చూపిస్తాను మీకు మొత్తం అన్ని. ఇక్కడ రెండు పొట్టే పిల్లలు ఉన్నాయండి. అన్న పట్టుకున్నాడు, అడుగుదాము. ఎట్లా చెప్పినా?
పదహారున్నర చెప్పినారు.
పదహారున్నర. ఇవి వచ్చేసి పదహారున్నరతో చెప్తున్నారండి. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. బాగున్నాయండి ఇవి, పెద్ద సైజు పొట్టేలు మాత్రం ఇవి. ఇదేనా పన్నెండు కేలు వస్తాయా ఒకటి?
పది పన్నెండు కేజీ పది కేజీలు పది కేజీలు పది కేజీలు.
ఆ? పదహైదు పదహైదు దగ్గర పదహైదు దగ్గర దగ్గర అయితే వస్తుందంట ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ కేజీస్ బర్బోదు అంటారు, పదహైదు కేజీలు రావచ్చు అంటున్నారు. సో మీరేమనుకుంటున్నారు నాకు ఒకసారి కామెంట్ చేయండి. పక్కన ఎక్కడ ఉన్నాయి పొట్ల పిల్లలు, అడుగుదాము ఎట్లా చెప్తున్నారు అనేది. రెండు పోతులు ఎట్లా చెప్పినారు నవీన?
నలభై ఆరు వేలు.
నలభై ఆరు వేలు. రెండు పోతులు నలభై ఆరు వేలు. ఈ రెండు పోతులు వచ్చేసి పెద్ద నలభై ఆరు వేలు చెప్తున్నారండి. మన ఉన్నాయి నా ఫార్టీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. నలభై ఆరు ಸಾವಿರ వెళ్తారు. రెండు పోతులు బాగున్నాయి కదా. ఎన్ని కేలు పడుతున్నా? ఒకటి ఇరవై కేలు పడుతుందా? ఒక్కొక్కటి ఇరవై కేలు అయితే పడుతుంది అంటున్నారు ఫ్రెండ్స్. అవునండి. పొట్టేలా
ఈ మూడు పుట్టాను, ఈ మూడు
ఈ మూడు ఎట్లా చెప్పినా?
ఈ మూడు పుట్టానంటే చెప్పు.
మూడు ముప్పై వేలా? ఈ మూడు పొట్టేలండి. మూడు వచ్చేసి ముప్పై వేలు అయితే చెప్తున్నారు. త్రీ వచ్చేసి థర్టీ థౌజండ్. ಮೂರು ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. బాగున్నాయి. సో ఇంకా మనం పక్కన ఉన్న ఒకసారి పక్కకి వెళ్ళి కనుక్కుందాము. ఇక్కడ మూడు పొట్టి పిల్లలు పట్టుకున్నాడని అన్న అడుగుదాము. ఈ మూడు ఎట్లా చెప్తున్నారు అనేది. ఎట్లా చెప్పినా మూడునా? మూడు ఎట్లా చెప్తే?
ఇచ్చే బేరం చెప్పినా.
పదహారున్నర. మూడు మూడు పొట్టేలు పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారండి. త్రీ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. బాగున్నాయి మూడు. ఒక్కొక్కటి వచ్చేసి ఏడు కేలు దాకా వస్తుంది ఫ్రెండ్స్. ఏడు ఎనిమిది కేలు దాకా అయితే ఉంటుంది. దీని పక్కన ఇంకా ఉన్నాయి కొన్ని, మీకు అవి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్, వినండి.
మనం
ఎట్లా చెప్పినావు ఇవి? రెండు రెండు ఎట్లా చెప్తే?
చెప్పునా ఏముందా? దీన్ని చెప్పాలా? దీని పదివేల ఐదు చెప్పిన.
ఇది పదివేల ఐదు వందలా? అది
ఇది మూడు వేలు చెప్తాను.
మూడు వేలు.
మూడు మూడో చెప్తారా?
ఇది పదివేల ఐదు వందలు చెప్తున్నారు friends. Ten thousand five hundred.
ఏ గురుడే.
అది త్రీ థౌజండ్ చెప్తున్నారు. ಹತ್ತು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ ಇದು.
ಸ್ವಲ್ಪ ಐದು ಹದಿನೈದು ಹದಿನೈದು ಕೆ జీ ಬರ್ಬೋದು, పదహైదు కేజీలు రావచ్చు ఇది. ఇది ఇంకా మేత మేస పిల్ల. ఇక్కడ పక్కనే ఉండే గొర్రెలు అడుగుదాము. పొట్టేళ్ళు మనమేనాబ్బా? మనమేనా? ఎట్లా చెప్పినావు జత?
పద్నాలుగు వేలు చెప్పినావు.
జత పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలు చెప్తున్నారండి. ఇవి బాగున్నాయి బొట్ల పిల్లలు. ఎన్ని ఇరవై ఉన్నాయా మొత్తము? మొత్తం ఇరవై ఉన్నాయండి ఫ్రెండ్స్. ఒకటి పది కేజీల దాకా అయితే వస్తుంది గ్యారంటీగా. బాగా ఉన్నాయి. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ఫోర్టీన్ థౌజండ్ జోడి. బాగున్నాయి పొట్టేళ్ళు అన్నీ. చూడండి మొత్తం అన్నీ ఒకసారి చూపిస్తాను మీకు. ఓకే, ఇక్కడ ఉన్నాయండి కొన్ని పొట్టేళ్ళు, అడుగుదాము.
మాట్లాడు,
మనమేనా? మనమేనా? మనమేనా అంటే అవే నిన్నటి.
ఉన్నాయి.
యూట్యూబ్ కానీ బాగా చెప్పు రేటు.
ఎట్లా అయిపోయినావు? ఎట్లా ఎట్లా అయిపోయినావు అవి రెండు జత పొట్టేళ్ళు? అయ్యో అయ్యో
ఇరవై వేలు జత. పెద్ద పెద్ద కొమ్మల పిల్ల, ఇంకో పిల్ల, నల్ల పిల్ల ఉంది.
ఇరవై వేలు. దాడి ఉంది నల్ల పిల్ల పండుకుందిలే.
పండుకోండాలే, ఇంకా తగ్గుతాయిలే, ఫిక్స్ రేట్ ఏం కాదు కానీ.
పండుకుందిలే. ఇరవై వేలు ఫిక్స్ రేట్ ఏం కాదు ఫ్రెండ్స్, తగ్గుతాయంట. ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ జోడి. ట్వంటీ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు.
ఇదిగో ఈ పన్నెండు వేలు అని చెప్పు యూట్యూబ్లో చూసుకొని
బాగున్నాయి.
ఈ పన్నెండు వేలు ఆ రెండు వేసుకో
జత.
ఈడ ఎంత?
నాకు మేపుకుంటా.
పన్నెండు వేలా? అవి పన్నెండు పన్నెండు వేలు చెప్తున్నారండి ఈ రెండు.
ఆ రెండు పట్టుకున్నాం.
ట్వెల్వ్ థౌజండ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ.
ఒకటి ఉంది జతకు.
నువ్వు అరసాగా స్వామి.
బాగున్నాయి.
దాన్ని వేసుకునేది, దీన్ని వేసుకునేది మనకు రెండు వేస్తాంలే అప్పుడు.
ఓకే, పక్కనే ఉంటాయండి పొట్టేలు ఉన్నాయి, కొన్ని పోతులు ఉన్నాయి. పిల్లలు అడుగుదాం. ఎట్లా చెప్పినారు? ఎట్లా చెప్పినా అబ్బా పొట్ల పిల్లల జత?
పదహైదు వేలు చెప్పినప్ప.
పదహైదు వేలు. పొట్ల పిల్లలు వచ్చేసి జత పదహైదు వేలు చెప్తున్నారండి మన తలుపుల సంతలో. బాగున్నాయి ఇవి. ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ జోడి. ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారు ఇవి జత పిల్లలు బాగున్నాయి. ఒకటి పది కేలు వచ్చిందా బా?
పది పదకొండు వస్తాయి.
మేకనా ఇది? పోతా మేక.
నాకు పిల్లలు మూడు పిల్లలు తిని, మూడు పిల్లలు తిని
రెండు పిల్లలా దాని? మూడు పిల్లలా? మూడు పిల్లలు మేక అంట ఫ్రెండ్స్ ఇది. మూడు పిల్లలు దాని అంట. ఎంత? మూడు మూడు పిల్లలు మేక.
పంతొమ్మిది వేలు చదువుతాండ.
మూడు పిల్లలు మేక పంతొమ్మిది వేలు. మూడు పిల్లలు మేక వచ్చేసి పంతొమ్మిది వేలు అండి, నైన్టీన్ థౌజండ్.
ఈ తీట మాది ఉంటుంది, ఈ తీట మాది ఉంటుంది, ఈ తీట మూడు వేలు ఉంటుంది.
ఈ తీత మూడు పిల్లలు, ఈత ఈత మూడు పిల్లలు ఉంటుందంట ఫ్రెండ్స్ ఇది. మన తలుపుల సంతలో అయితే ఉంది ఇప్పుడు. పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నారు. ఓకే, అవి రెండు పిల్లలు అవి సపరేటా?
అవి ఒకటే
అదొకటేనా? ఎట్లా అయిపోయినా అది పోతా? అది
పదము, అది రెండు పదాలు
రెండు కదాలే. అవి రెండు ఎట్లా చెప్తే?
పదకొండు వేలు చెప్పు.
రెండు పదకొండు వేలు. అవి రెండు పదకొండు వేలు చెప్తున్నాను అండి, లెవెన్ థౌజండ్ జోడి. ఓకే, ఇంకా బాగున్నాయి కదా. మూడు పిల్లలు కూడా మేక కూడా ఉంది. పంతొమ్మిది వేలు తలుపుల సంతలో. ఇక్కడ ఉన్నాయండి, కట్ట ఉంది. ఒకసారి మనం ఇవి కూడా అడిగి చూద్దాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తున్నారు జత ఇవి? పద్నాలుగున్నర జత వచ్చేసి పద్నాలుగున్నరతో చెప్తున్నారండి. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು రూపాయలు చెప్తున్నారు. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು రూపాయలు తవరే. బాగానే ఉన్నాయి. మొత్తం ముప్పై అండి. ముప్పై అండేనా మొత్తము? ముప్పై ముప్పై అండి, ముప్పై రెండు. ఒకటి ఎంత? పది కేలు వస్తుంది, ఎనిమిది వస్తుందా? తొమ్మిది పది, తొమ్మిది పది తొమ్మిది పది కేజీల దాకా అయితే వస్తాయంట ఫ్రెండ్స్ ఇవి మొత్తం అన్నీ. బాగున్నాయి కదా చూడండి, అన్నీ ఒకసారి చూపిస్తాను మీకు.
అన్ని పొట్లు ఊపుతుంటాయి.
ఈడ ఉన్నాయండి కొన్ని పొట్ల పిల్లలు, ఒకసారి అడుగుదాం ఇవి కూడా ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినా నా జత అనేది?
ఏం చెప్తున్నా?
ఎట్లా చెప్పినావు?
ఏం
ఎట్లా నా జత? ఎట్లా? పదివేల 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 రెండు వందలు చెప్తున్నారండి. టెన్ థౌజండ్ టూ హండ్రెడ్ జోడి. ಹತ್ತು ಸಾವಿರದ ಇನ್ನೂರು రూపాయి. బాగున్నాయి, మొత్తం తొమ్మిది ఉన్నాయండి ఇవి. ఒకటి ఏడు ఎనిమిది కేలు దాకా అయితే వస్తుంది ఇవి. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎవరు ఆపొద్దండి. ఓకే, ఇక్కడ పెద్ద సైజు ఎర్ర పొట్టేలు ఉన్నాయండి మన తలుపుల సంతలో. ఒకసారి ఇవి కూడా అడుగుదాం మనం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. మనమేనా? ఎట్లా చెప్పినా అన్న జత? జత ఎట్లా చెప్పినాబ్బా? ఇరవై ఒకటి తల ఇరవై ఒకటి. జత వచ్చేసి నలభై రెండు వేలు చెప్తున్నారండి. బాగుంటాయి బిగ్ సైజ్ పొట్టేలు ఇవి. జత నలభై రెండు వేలు చెప్తున్నారు. జోడి ఫార్టీ టూ థౌజండ్, నలభై ఏడు ಸಾವಿರ వెళ్తాವ್ರೆ. బాగున్నాయి బిగ్ సైజ్ పొట్టేలు. సో ఎన్ని కేలు వస్తుంది మాంసము? మాంసం ఎంత? ఇరవై కేలు రాదు? ఇరవై ఇరవై ఒకటి వస్తుంది. ఇరవై ఇరవై ఒక్క కేజీ అయితే రావచ్చు అంట ఫ్రెండ్స్ మాంసం అయితే. సో మీరెంత పెట్టచ్చు అనుకుంటారు దీనికి ఒకసారి కామెంట్ చేయండి. బిగ్ సైజ్ పొట్టేలు అని చెప్పేసి కామెంట్ చేయండి. ఓకే, ఏ దానికి కామెంట్ అడగలేదు, దీనికి అడుగుతున్నాను. బిగ్ సైజ్ పొట్టేలు కామెంట్ చేయండి. ఎన్ని కేలు పడుతుంది, ఎంత పెట్టచ్చు ప్రైస్ అనేది. ఓకే, ఇక్కడ ఉన్నాయండి కొన్ని పిల్లలు ఉన్నాయి అని పొట్టె పిల్లలు ఎర్రయి. సో అడుగుదాం ఇవి కూడా ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. మనమేనా? మనమేనా? ఎట్లా చెప్పినా జత? జత ఎట్లా చెప్పినావు? ఎంత?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. జత వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నారండి. మన తలుపుల సంతలో ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఎర్రపొట్టెల పిల్లలు. నా నెంబర్ ఉంది కదా, టైటిల్లో నా నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎవరన్నా కాల్ చేసి నాకు వస్తానంటే కాల్ చేయండి. ఊరికే ఎందుకు చాలామంది కాల్ చేస్తున్నారు. మీరు వస్తానంటే నాకు కాల్ చేయండి, నేను తెలిసిన వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. చాలామంది మనకు తెలిసిన వాళ్ళు ఉంటారనమాట. కదిరి, గాలివీడు, తలుపులు అయితే ఉంటారు. సో తలుపుల సంత అయితే చిన్నదే ఫ్రెండ్స్. ఇవి పన్నెండు వేలు చెప్తున్నారు. ఓకే, ఇక్కడ ఉన్నాయండి కొన్ని, ఒకసారి అడుగుదాం. గొర్రె అనుకో, గొర్రె పిల్లలు ఉన్నాయి ఇక్కడ. ఒకసారి అడిగి చూద్దాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. మనమేనప్పా? ఏనా బాగున్నావునా? ఎట్లా చెప్తే పిల్ల గొర్రె?
ఇరవై ఐదు వేలు చెప్పాను జత.
జత గొర్రెల? జత గొర్రెలు ఇరవై ఐదు వేలు. జత గొర్రెలు వచ్చేసి ఇరవై ఐదు వేలతో చెప్తున్నారండి మన తలుపుల సంతలో. బాగున్నాయి అన్ని గొర్రెలు అనమాట. పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. చాలా బిజీగా ఉన్నారు బేరంలో. ఓకే, మనం అన్నీ అడిగితే కుదరదు అనమాట. ఇక్కడ తలుపుల్లో కొద్ది ర్యాష్ కదిర్లు అయితే మనం అన్నీ అడగచ్చు. ఓకే, మా పక్కన ఉన్నారండి, ఒకసారి మనం అడుగుదాం. ఇక్కడ ఉన్నాయండి పిల్ల గొర్రెలు, ఒకసారి అడుగుదాం మనం ఇవి కూడా ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. మనమేనప్పా పిల్ల గొర్రెలు? మనమేనా?
మన
ఎట్లా చెప్తారు పిల్ల గొర్రె?
పంతొమ్మిది వేలు చెప్తుంది పిల్ల పిల్లల కాలు కింద వేసి పంతొమ్మిది వేలు.
పిల్లల కాలు కింద పంతొమ్మిది వేలు.
పన్నెండు పిల్లల కాలు కింద పంతొమ్మిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి మొత్తం గొర్రెలునా?
నలభై రెండు.
నలభై రెండు ఉన్నాయి. పిల్లల కాలు కింద పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. నైన్టీన్ థౌజండ్ జోడి. బాగుండేవి అండి. బేరం అయితే అయిపోయింది అనమాట ఇప్పుడే. ఓకే, పక్కన ఉన్నాయి, మనం ఒకసారి వెళ్ళి అడుగుదాం, కనుక్కుందాం. చూడండి ఇవి బాగున్నాయి. ఇక్కడ ఉన్నాయండి కొన్ని, ఒకసారి అడుగుదాం ఎట్లా చెప్తున్నాను. పిల్ల గొర్రెలు ఎట్లా చెప్పినానా? పిల్ల గొర్రె ఎట్లా చెప్తారు?
తీయలేం కానీ
ఎంత చెప్తున్నారు?
పదహారు వేలు చెప్తున్నారు జత.
జత జత పదహారు వేలతో అయితే చెప్తున్నారండి మన తలుపుల సంతలో.
పిల్ల గొర్రెలు.
చూడండి అన్నీ ఒకసారి చూపిస్తాం మీకు. ఇంకా మనం పక్కన ఒకసారి వెళ్ళి అడుగుదాం, కనుక్కుందాం. ఇక్కడ నాలుగు ఫోటోలు ఉన్నాయండి, అడుగుదాం ఇవి ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. కొన్నారా బ్రో?
ఒక ఐదు వందలు దుబారా అనుకో, ఏం చేస్తావా మనం?
బ్రో కొన్నారా అమ్మేటివేనా? కొన్నారా? ఎంతతో కొన్నారు జోడి బ్రో? జోడి ఎంత పడింది?
ఆమె యాభై తొమ్మిది వేలు.
జోడి ఎంత పడింది?
జోడి ముప్పై వేలు.
జోడి ముప్పై వేలు. జోడి ముప్పై వేలు అయితే కొన్నారంట ఫ్రెండ్స్. థర్టీ థౌజండ్ జోడి కొన్నారంట. ಮೂವತ್ತು ಸಾವಿರ ತಗೊಂಡವ್ರಂತೆ. బాగుంది కదా. యో ఎట్లా చెప్తాయా?
ఉండాలి మనోడు ఎంపిస్తామా?
ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినావయ్యా?
వాడే పద్నాలుగు వేలు తీరా స్వామి.
పద్నాలుగు వేలేనా? పద్నాలుగు వేలు అంట ఫ్రెండ్స్ ఇవి మన తలుపుల సంతలో అయితే ఉంది ఇప్పుడు ప్రస్తుతము.
ఊరు ఊరు చెక్కేది నాకు అనిపిస్తాడు అట్లా.
తలుపుల సంతలో ఇక్కడ పక్కనే టిఫిన్ సెంటర్ ఉంటుందండి. ఇక్కడ చాయ్ వేస్తుంటాడు మన మన పిల్లోడే అనమాట ముబారకు. ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు చాయ్ తాగండి, అలాగే టిఫిన్ కూడా తినండి. ఓకే, మన తలుపుల సంతలో ఉన్నాయండి ఎర్రపొట్టెలు చాలా ఉన్నాయి. మనకు తెలిసిన ఇప్పుడు ఎట్లా చెప్పినావు జత? జత ఎట్లా చెప్తే
ముప్పై నాలుగు చెప్తాను. ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు వేలు జత వచ్చేసి ముప్పై నాలుగు వేలు చెప్తున్నారండి. థర్టీ ఫోర్ థౌజండ్ ಮೂವತ್ತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ మన తలుపుల సంతలో. బాగుండే మొత్తం అన్ని. ఎన్ని మొత్తం ముప్పై అండి? ముప్పై తొమ్మిది, ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది ఉన్నాయండి ఫ్రెండ్స్ మొత్తం అన్నివి.
ఇరవై తొమ్మిది
ఒకటి ఇరవై కేలు వచ్చిందబ్బా.
వచ్చేస్తాయి.
చాచి ఇరవై ఐదు దగ్గర దగ్గర, ఇరవై ఐదు దగ్గర దగ్గర అయితే రావచ్చు అంట ఫ్రెండ్స్. ఓకే చూడండి ఇదేనా. ఇక్కడ మనకి పోతులు పో పోతులు ఉన్నాయండి. ఒకసారి మనం అడుగుదాం ఎట్లా చెప్తున్నారని. ఎట్లా చెప్పినా అన్న జత?
ఇరవై ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారండి. నేను మన కదిరి సంతలో కూడా కనబడుతూ ఉంటాడు. జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. బాగానే ఉండే పోతులు. అన్ని పోతులేనా మరకలు ఉన్నాయా?
అన్ని పోతులే.
అన్ని పోతులే. ఎన్ని మొత్తం పోతులు?
నలభై.
నలభై పోతులు. తలుపుల సంతలో హైలైట్ అనమాట ఈసారి. తలుపులు నలభై నలభై పోతులు ఉన్నాయి మొత్తం అన్ని. ఫస్ట్ టైం ఇట్లా రావడం. బా బాగుండే పోతులు అన్ని నల్లయి. ఇక్కడ అన్ని ఒకసారి చూపిస్తా. ఎన్ని కేజీలు తూకాలు కూడా ఇస్తారా?
తూకాలకు కూడా ఇస్తాం.
ఎట్లా కేజీ నాలుగు వందల తరపున తూకాలు కూడా ఇస్తారు ఫ్రెండ్స్.
కేజీ నాలుగు వందలు, కేజీ నాలుగు వందలు.
నాకు కాంటాక్ట్ ఉంది నెంబర్కి నాకు కాల్ చేయండి. అన్నతో నేను మాట్లాడి మీకు కేజీ నాలుగు వందల తరపున మీకు అయితే లైవ్ వెయిట్ అయితే కొనిస్తాం అనమాట. ఇప్పుడు ఎన్ని కేజీలు ఉంటుంది ఒకటి?
ఒకటి ముప్పై ఎనిమిది, ముప్పై ఆరు, ముప్పై ఐదు.
అట్లా వస్తాయి. ముప్పై ఎనిమిది, ముప్పై ఐదు, అటు ముప్పై ఆరు అట్లా.
బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, మీరు ఎవరికన్నా లైవ్ వెయిట్ కావాలనుకుంటే నా నెంబర్కి కాన్ కాల్ చేయండి. ఛానల్ ఓపెన్ చేసి నేను అన్నతో మాట్లాడి మీకు లైవ్ వెయిట్ అయితే కొనిస్తాను అనమాట, కేజీ నాలుగు వందలతో. Okay bye. ఇక్కడ ఉన్నాయండి కొన్ని ఎర్ర పిల్లలు ఉన్నాయి. ఒకసారి మనం అడుగుదాం ఇవి ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఎట్లా చెప్పినాను జత? ఇవి జత ఎట్లా చెప్పినారా?
పద్దెనిమిది వేలు చెప్పిన బాబు.
పదమూడు వేలు. మన తలుపుల సంత అంటే ఇది. జత వచ్చేసి పదమూడు వేలు అయితే చెప్తున్నారు. థర్టీన్ థౌజండ్ జత, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ.
అడుగుతారు, అడిగితే మనం ఎట్లా?
బాగున్నాయి పిల్లలు. ఎంత పది కేలు అన్నీ కోదాం పిల్లలే.
కొదం పిల్లలు, అన్ని కొదం పిల్లలే, అన్ని కొదం పిల్లలే, మంచి పిల్లలు, సత్తుండే పిల్లలు
ఎంత ప పది కేలు వస్తాయా ఒకటి? పది
వచ్చాయి.
పది కేలు దగ్గర దగ్గర అయితే వస్తుందండి ఫ్రెండ్స్. ఓకే, మీరు ఇంతటితో నా వీడియో అయితే కంప్లీట్ అయిందండి. తలుపుల సంత ఇది చిన్నదే అనమాట, పెద్దది అనుకోవద్దండి. ఓకే, నాకు ఏదన్నా డౌట్ ఉంటే కాల్ చేయండి. Live weight K G per four hundred అయితే దొరుకుతుంది అనమాట. అలాగే బండి వ్యాన్లు కూడా నా దగ్గర సప్లై ఉంటుంది. నేను అందరి నెంబర్లు అయితే ఉన్నాయి, నేను కాల్ చేస్తాను. Okay bye. ఇక్కడ కొన్ని మేకలు పిల్లలు ఉన్నాయండి, ఒకసారి అడుగుదాము ఎట్లా చెప్తాను అనేది. ఎట్లా చెప్పినా మేకలు జతనా?
జత పదహారు వేలు చెప్పినాను.
మేకల జత పదహారు వేలు. పిల్లలు ఈ దానివేనా పక్కన సప్లై పక్కన పోతులా ఇది అన్నీ అన్నీ మరక పిల్లలు అండి ఫ్రెండ్స్.
పక్కనే మరక పిల్లలు.
ఓకే చూడండి తలుపుల సంత ఇది. ఓకే, దీని పక్కన ఇంకా ఉన్నాయి, ఒకసారి అడుగుదాము చూపిస్తారు.